ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. విశ్వవసునామ సంవత్సరంలో కర్కాటక రాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులు అంటే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరం ఆదాయం 8గా ఉంది, వ్యయం 2గా ఉన్నది. అంటే ఆదాయం 8 రూపాయలు వస్తే ఖర్చు 2 రూపాయలే అవుతుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ సంవత్సరం మిగుల్లోనే ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాజపూజ్యం 7గా ఉంది, అవమానం 3గా ఉంది. అలాగే గౌరవ మర్యాదలకు కూడా ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలాంటి కొదవ ఉండదు, చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు మే 15 నుంచి వ్యయస్థానమైన మిథున రాశిలో రజతమూర్తిగా ఉంటాడు. శని సంవత్సరం అంతా భాగ్యస్థానంలో రజమూర్తిగా ఉంటాడు. అలాగే రాహుకేతులు మే 18 నుంచి సంవత్సరం అంతా అష్టమ ద్వితీయ స్థానాల్లో ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకు అన్ని రంగాల్లోనూ కూడా విజయం వరిస్తుంది, ఆదాయం బాగా పెరుగుతుంది. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు కూడా వస్తాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఆన్లైన్ వ్యాపారాలు చేసేవాళ్ళు, ఈ ఆన్లైన్ వ్యాపారాలు చేసేవాళ్ళకి ఈ సంవత్సరం కర్కాటక రాశికి చెందిన జాతకులకి చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విద్యార్థులు కూడా సంతృప్తికరమైన ఫలితాలను పొందుతారు. అలాగే అందరి మన్నలు పొందుతారు, ప్రేమ బంధాలు సంబంధాలు బలపడతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశి వారికి షష్టమ భాగ్యాధిపతి అయిన గురుడు వ్యయ స్థానంలో సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా గృహాల మీ ఇంట్లో శుభాలు జరుగుతాయి. శుభకార్యాలకై మీరు ధనం వెచ్చించడానికి అవకాశం ఉంటుంది. అలాగే అయితే ఒక విషయంలో మాత్రం అలాగే దైవారాధనకి తీర్థయాత్రలకి కూడా మీరు డబ్బులు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్యం మీద మాత్రం మీరు కొంచెం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం పట్ల మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరంలో మానసికమైన సంతృప్తి బాగా పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. అలాగే అయితే ఉదర సంబంధమైన సమస్యలు రావడానికి మాత్రం ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వాటి పట్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కుటుంబపరమైన ఖర్చులు కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కుటుంబంలో సామరస్య వాతావరణం బాగా పెరుగుతుంది. అలాగే ఆనందమైన జీవితాన్ని మీరు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క అత్తామామలు ఎవరైతే ఉన్నారో వారి నుంచి మీరు శుభవార్తలు కూడా వినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే అక్టోబర్లో ఈ గురుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు మీకు ఆ విద్య, ధనం, సంతానం, వైవాహిక జీవితం, వ్యాపారం, అదృష్టం, ముఖవర్చస్సు, దేవబ్రాహ్మణ భక్తి, దాన ధర్మాలు, సౌఖ్యం వంటివన్నీ అలాంటి సత్ఫలితాలన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే డిసెంబర్ నెలలో మాత్రం కొంచెం ఈ గొంతు నొప్పి, స్వల్ప అనారోగ్య సమస్యలు, ఖర్చులు పెరగడానికి అవకాశం ఉంటుంది. భాగ్యస్థానంలో శని సంచారం వల్ల అన్ని పనుల్లో కూడా మీకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తమ గత 3 సంవత్సరాలుగా మీరు ఎదుర్కొంటా ఒత్తిడి నుంచి, అలసత్వం నుంచి, అడ్డంకాల నుంచి, వ్యవహార ప్రతిబంధకాల నుంచి మీరు ఉపశమనం పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో సంబంధ బాంధవ్యాలు సాధారణంగా ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం దూర ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనలాభానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఫైనాన్స్, వడ్డీ వ్యాపారులకి ఖచ్చితంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా బాగుంటారు. జూలై నుంచి నవంబర్ మధ్యకాలంలో ఆరోగ్య సమస్యలు వేధించడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత సమయం అంతా కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల ద్వారా ఆకస్మిక ధనలాభాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశి వారికి రాహు సంచారం మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. అష్టమ రాహు ఆరోగ్య సమస్యలను ఇస్తాడు. రాహు అష్టమ రాశిలో సంచారం వలన ఊహించని ధనలాభాలు, అకస్మాత్తుగా కొంత వారసత్వ ఆస్తి పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక విషయాన్ని గమనించిన మీపై ఈ మతపరమైన దాడి జరిగే అవకాశం ఉంటుంది. కావున కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ద్వితీయ స్థానంలో కేతు సంచారం వల్ల ఒడిదుడుకులు, నోట్లో అల్సర్లు, బొబ్బలు, పంటి నొప్పి వంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే నిత్యం శివారాధన చేయటం అనేది, నిత్యం విష్ణు ఆరాధన చేయటం అనేది చాలా ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే రుద్రాభిషేకం, దుర్గామాతను పూజించడం లాంటివి కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. గురువారం నాడు కిలోంపావు శనగలను దానం చేయటం వల్ల, అలా గురు జపం చేయటం వల్ల కూడా మీకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.